ఆదివారం సెలవు దినం అవ్వడంతో జోరుగా ఇసుక అక్రమ రవాణా. సాలూరు నుంచి బోధన్కు తరలుతున్న ఇసుక అక్రమ రవాణా సంబంధిత శాఖ అధికారులే దగ్గరుండి పంపుతున్నారని విమర్శలు. బోధన్ ని నిజామాబాద్ జిల్లా సాలూరు మండల మంజీరు స సరిహద్దు ప్రాంతం నుంచి కొన్ని చోట్ల డంపు ఉన్న ప్రదేశాల నుంచి ఇసుకను కొంతమంది బడాబాబులు ట్రాక్టర్ల ద్వారా బోధన్ మండలంకు తరలిస్తున్నారు. ఆదివారం సెలవు దినం ఎలాంటి వేబీలు లేకుండా అక్రమ అధిక లోడుతో అర్హత లేని డ్రైవర్లతో అతి స్పీడ్తో రోడ్లపై ఇసుకను బోధన్ పట్టణంతో పాటు ఇతర చోట్లకు తరలిస్తున్న వైనం పలువురికి నువ్వేనా నిర్వేరపరుస్తుంది. సంబంధిత శాఖ అధికారులు దగ్గరుండి వీటికి రవాణా చేస్తున్నారని విమర్శలు లేకపోలేదు. సాలూరు ఎంఆర్ఓ, బోధన్ ఎంఆర్ఓ, ఆర్డీఓలు దీనికి బాధ్యత వహించి ప్రకృతి వనరులు కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. ప్రతినిత్యం పగలు రాత్రి అని తేడా లేకుండా ఇసుక తరలిస్తున్న వీటిపై ఎందుకు దృష్టి పెట్టడం లేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రకృతి వనరులు కాపాడలేని వారు నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తూ మామూల మత్తులో మునుగుతున్నారని ప్రజలు మండిపడుతున్నారు.
రైట్.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా ఈరోజు సండే సండే ఇవాళ తారీఖు ఇరవై ఒకటి. ఇప్పుడు ఎంత అవుతుంది టైము? ఎంత అవుతుంది టైం?
నాలుగు ఐదు ఐదు.
ఆ? ఐదు, సుమారు ఐదు సాయంత్రం. ఇప్పుడు ప్రస్తుతం మేము సాలూరా క్యాంపు ఈ ఏదైతే ఈ రోడ్డు హైవే రోడ్డుపై ఉన్నాం. ఇప్పుడే రెండు ట్రాక్టర్ పోయినాయి. ఇంతకంటే ముందు ఒక ట్రాక్టర్ పోయింది. ఆ ట్రాక్టరు ఏంది అంటే ఒక కానిస్టేబుల్ ఉన్నారు. కానిస్టేబుల్ సార్ ఏమన్నారంటే ఎస్ఐ సారు పట్టుకోమన్నారు, పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నామని చెప్పారు. మళ్ళీ అది పోలీస్ స్టేషన్ పోయిందా, ఎస్ఐ సార్ చెప్పారా, అది పోలీస్ స్టేషన్ తీసుకుపోయారా అనేది అది ఎస్ఐ గారికి ప్రజలకు తెలుసు. మళ్ళీ ఇంకా కొంచెం ముంగటికి వస్తే ఇప్పుడు రెండు కా రెండు ట్రాక్టర్లు పోయినాయి, అధిక లోడ్తో ఉన్నాయి, ఆ నంబరు ఉన్నాయి. మరి ఈ విధంగా విచ్చలవిడిగా సండే ఈరోజు విచ్చలవిడిగా పోతున్నాయి. ఈ ఇప్పుడు ఈ సాలూరా ఈ బిట్ నుంచి సాలూరా క్యాంప్ లో ఉన్నాం, ఇలా పోతుంది. మరి దీనికి బోధన్ ఆర్డీఓ, సాలూరా ఎంఆర్ఓ గారు ప్రకృతి వనరులను కాపాడాల్సింది పోయి ఈరోజు సండే విచ్చలవిడిగా పోతుంది. దీనికి బాధ్యులు ఎవరు? ప్రకృతి వనరులు వాల్టా చట్టం ఏమవుతుంది? ప్రజలకు సాలూరా ఎంఆర్ఓ ఈరోజు ఈ ఈ వనరులు కాపాడాల్సిన మీరు ఈరోజు మీ కంటి ఎదుట నుంచే ఈరోజు పోతున్నాయి, పట్ట పగలు పోతున్నాయి, రాత్రి పోతున్నాయి. మళ్ళీ ఇసుకపై ఏం చర్యలు తీసుకుంటారు? ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఇసుక ధారాళంగా ప్రతిరోజు పోతుంది. దీని మీద ప్రజలకు ప్రశ్న చెప్పాల్సిన అవసరం, దీనికి బాధ్యులు ఎంఆర్ఓ, ఆర్డీఓ అని ప్రజలు అంటున్నారు.
ఓకేనా? రైట్.